ఉద్యోగ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులు ఇకపై ఆర్థిక చట్టం 2025 కింద డిఏ పెంపులు, వేతన కమిషన్ ప్రయోజనాలు పొందరు. లక్షలాది మంది పెన్షనర్లను ప్రభావితం చేసే ఒక ప్రధాన విధాన మార్పులో ప్రభుత్వం ఆర్థిక చట్టం 2025ను ఆమోదించింది. ఇది పదవి విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులకు కీలకమైన పదవి విరమణ తర్వాత ప్రయోజనాలను ఉపసంహరించుకుంటుందని ఒక నివేదిక తెలిపింది. కొత్త నిబంధనల ప్రకారం పెన్షనర్లు ఇకపై కరువు భత్యం, డిఏ పెంపుదల లేదా రాబోయే వేతన కమిషన్ నుండి వచ్చే వాటితో సహా భవిష్యత్తు వేతన కమిషన్ ప్రయోజనాలకు అర్హులు కారు. విరమణ చేసిన ప్రభుత్వ చట్టం 2025 కింద ఇకపై డిఏ పెంపులు లేదా వేతన కమిషన్ ప్రయోజనాలు ఉండవు. నివేదిక ప్రకారం భారత పార్లమెంటు ఆర్థిక చట్టం 2025ను ఆమోదించింది. ఇది పదవి విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ నిర్మాణంలో పెద్ద మార్పులను తీసుకువచ్చింది. కొత్త చట్టం ప్రకారం పెన్షనర్లు ఇకపై కరువు భత్యం, డిఏ పెంపుదల లేదా భవిష్యత్ వేతన కమిషన్ ప్రయోజనాలకు అర్హులు కారు. అలాగే పదవి విరమణ చేసిన ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాలను నిర్వహించే బాధ్యత ఇకపై ప్రభుత్వంపై ఉండదని చట్టం పేర్కొంది. దీని ప్రకారం వేతన సంఘం ప్రయోజనాలు మరియు డిఏ పెంపుదల ఇప్పటికే సేవ నుండి పదవి విరమణ చేసిన వారికి వర్తించవు. పెన్షన్ లేదా భత్యం విషయంలో భవిష్యత్తులో ఏవైనా సవరణలు ప్రభుత్వ అభిష్టానుసారం నిర్ణయించబడతాయి మరియు అలాంటి నిర్ణయం తీసుకున్న తేదీ నుండి మాత్రమే అమల్లోకి వస్తాయి. ఎటువంటి బకాయిలు చెల్లించబడవు మరియు పెన్షనర్లు ఈ నిబంధనలను చట్టబద్ధంగా సవాలు చేయలేరు. ఇక ప్రస్తుతం పెన్షన్లు 1972 పెన్షన్ చట్టం ప్రకారం నిర్వహించబడుతున్నాయి. దీని కింద చాలా మంది పదవి విరమణ చేసిన ఉద్యోగులు ప్రయోజనాలు పొందుతారు. అయితే ఈ చట్టం అన్ని వర్గాల పెన్షనర్లకు వర్తించదు కాబట్టి ఈ అంశాన్ని ఇంతకుముందు Supreme court కు తీసుకెళ్లారు. 1982 సెప్టెంబర్ 17న జస్టిస్ వైవి చంద్రచూడ్ నేతృత్వంలోని ఐదుగురు న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మాసనం పదవి విరమణ చేసిన వారందరినీ వారి పదవి విరమణ తేదీతో సంబంధం లేకుండా సమానంగా చూడాలని తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు చివరగా పొందిన జీతంలో 50%కి సమానమైన పెన్షన్ను ఇతర సంబంధిత ప్రయోజనాలతో పాటు నిర్ధారించింది. ఈ తీర్పు ఒక మైలురాయిగా పరిగణించబడింది మరియు అప్పటి నుండి సెప్టెంబర్ 17ని చాలామంది పెన్షనర్ల దినోత్సవంగా పాటిస్తున్నారు. అయితే ఆర్థిక చట్టం 2025 ఈ చట్టాన్ని అధిగమిస్తుంది. ఎనిమిదో వేతన సంఘం మరియు డిఏ పెంపుదల ఇప్పటికే ఉన్న పెన్షనర్లకు వర్తించదని ఇది స్పష్టం చేస్తుంది. 1972 పెన్షన్ చట్టం ఇకపై అటువంటి పెంపుదలకు వర్తించదు మరియు పెన్షన్లను లేదా అలవెన్స్లను సవరించాలా వద్దా అనే దానిపై ప్రభుత్వం స్వాతంత్ర నిర్ణయం తీసుకుంటుంది. ఏదైనా పెంపును అమలు చేయాలని ఎంచుకుంటే అది భవిష్యత్తులో అమల్లోకి వస్తుంది. అలాగే ఈ మార్పు పదవి విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులు మరియు వారికి ప్రాతినిధ్యం వహిస్తున్న సంఘాల్లో గణనీయమైన ఆందోళనను రేకెత్తిస్తుంది.
కొత్త నిబంధనలు 1982 Supreme court తీర్పు ద్వారా నిర్ధారించబడిన రక్షణలను సమర్థవంతంగా రద్దు చేస్తాయని విమర్శకులు ఎత్తి చూపారు. ఆర్థిక చట్టం గురించి. ఆర్థిక చట్టం అనేది భారత పార్లమెంట్ ఆమోదించిన వార్షిక చట్టం. ఇది ఆర్థిక సంవత్సరానికి ప్రభుత్వ బడ్జెట్ ప్రతిపాదనలు అమలు చేస్తుంది. ఇది పన్నులు, సుంకాలు మరియు ఇతర ఆర్థిక నియమాలకు మార్పులను నిర్దేశిస్తుంది. ఇది ప్రభుత్వానికి ఆదాయాన్ని సేకరించడానికి మరియు ప్రజా వ్యయాన్ని నిర్వహించడానికి వీలు కల్పిస్తుంది. ముఖ్యంగా ఆర్థిక చట్టం సంవత్సరంలో ప్రభుత్వం ద్వారా డబ్బును ఎలా సేకరించాలి మరియు ఖర్చు చేయాలి అనే దానికి చట్టపరమైన ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది.